రావాలి రావాలి, అరవై రూపాయలు అరవై రూపాయలు రావాలి రావాలి రావాలి.
నరసన్న, ఇవాళ రైకల జాతర కదనే,
అవునా, ఇలా భీమన జాతర.
మరి పోదామా భీమన్న జాతరకు?
Kannayya, జాతర కోసం పైసలు కావాలరా, దగ్గర ఒక్క రూపాయి లేవు మాది.
అయ్యో నరసన్న, జాతరకు పోతే పైసలు ఎందుకే, పోయి చూసేద్దాం. ఎటువంటి షాపులు వచ్చినాయో, ఎటువంటి బొమ్మలు వచ్చినాయో, ఎట్లా జరుగుతుందో అదంతా చూసేద్దామే. చూడ్డానికి పైసలు ఎందుకే, పోదాంపా.
మన ఇద్దరమే రా మరి.
అవునే, మన ఇద్దరం పోతే బోర్ కొడుతుంది. ఒక్క నిమిషం ఆగు. హలో చింటు బావా, ఇక్కడ పోషమక్క ఉన్నాం రా, వచ్చినాక చెప్తుందా.
చిట్టి బావన్న, చిట్టి బావన్న కొత్తగా పేరు.
మా బావనే.
అవును, ఒక్క నిమిషమా. చిన్న Kannayya, పోచమాడికిరా.
ఇంకో నరసన్న, ఈయననే మా చింటు బావ.
చూస్తే పెద్దగా ఉన్నాడు, చింటి అంటున్నావు.
అయ్యో నరసన్న, పుట్టినప్పుడు చిన్న ఉన్నాడే, అందుకే చింటు అని పెట్టిల్లు.
మరి ఇప్పుడు పెద్ద పెరిగిందిగా, ఏమని వినాలి ఇప్పుడు?
అబ్బా నరసన్న, నీకెప్పుడు ఇటువంటి డౌట్లు వస్తే ఏంది? అగో చిన్న Kannayya వచ్చిండు.
ఏంటిదే పోషం కాడికి రమ్మన్నావు, కొని కొత్తావా?
అవును, నన్ను ఎందుకు రమ్మన్నారు?
చింటు బావ, చిన్న Kannayya, మనం నలుగురం కలిసి ఇప్పుడు మనం జాతరకు పోదాం.
జాతరనా?
జాతరనా?
జాతరనే, గోవా అంటలేను. ఇప్పుడు మనం నలుగురం కలిసి జాతరకు పోదాం.
అన్నా జాతర అంటున్నావు, డాడు ఒప్పుకుంటాడా?
అవునరా, ఈయన ఆలోచించలే. కాదు, ముందైతే మీరు చెప్పులి, జాతర కోమా వద్దా? పోమంటే మా డాడీని ఒప్పిద్దాం.
అన్నా అంత సీన్ లేవు, డాడు ఒప్పుకోడు.
అరే తమ్మ, నా దగ్గర ఒక ప్లాన్ ఉందిరా. ఫస్ట్ మీరు చెప్పుర్రా, జాతరకు పోదామా వద్దా?
పోదాం.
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 నా ప్లాన్ ఏంటంటే,
చెప్పు చెప్పు, ఏంటిది?
Okay done, let's go.
Let's go.
సంతుబావా సంతుబావా సంతుబావా
కానీ చెప్పురా, ఏం సంగతి?
సంతుబావా, నీతో పని పడ్డది.
ఏం కావాలరా చెప్పు. కూల్ డ్రింక్సా, బిస్కెట్లా, థమ్సాపా?
ఎప్పుడు దుకాణం ముచ్చట నాయే, ఇప్పుడు వేరే ముచ్చట.
వేరే ముచ్చట్నా? ఏంటో చెప్పు. వాళ్ళ కొట్టుడా, నడు కొట్టేద్దాం.
కొట్టుడే గాని మనిషిని కాదే, కొబ్బరికాయని.
అట్లా చెప్పు, కొబ్బరికాయలు కావన్నా? కానీ కొబ్బరికాయలు అయిపోయినాయి కదరా.
అబ్బా సంతుబావ, ఎప్పుడు దుకాణం ముచ్చటనే, అసలు ముచ్చట చెప్తా ఇను.
ఇది.
అబ్బా అరే ఏందిరా ఇది మామూలు ప్లాన్ కాదురా. నావా మీ డాడీ నాడుగు నాతోటి కాదురా బిడ్డ.
సంతు బావా, నీ మీదనే ఆశ పెట్టుకుని వచ్చినవే, కొద్ది ఒప్పియే.
అవును సంతుబావ ప్లీజ్, నువ్వే మాకు దిక్కు.
అరే ఏ దిక్కు అయినా సరే నాతోటైతే కాదురా ఈ దిక్కు.
సంతుబావ మా చింటు బావని చూడే, రాక రాక వచ్చిండే. మా తమ్ముని చూడే ఎట్లున్నాడో, మా నరసన్న చూడే, నన్ను చూడే, కొద్దిగా ఫోన్ చేయకదనే. నువ్వు తప్ప మా గోళ్ళు ఉన్నారే, నువ్వే మాకు దిక్కే.
అబ్బా కన్నిగా కన్నిగా గుండెకు టచ్ చేసినవురా నువ్వు.
అబ్బా గాలంకి జిమ్ము పడ్డది రోయ్.
అబ్బా కన్నిగా ఇంత పెద్ద మాట అన్నందుకన్నా మీ డాడీకి ఫోన్ చేసి అడుగుతారు ఇక.
అరే ఫోన్ చేస్తుండ్రా.
రే కానీ డ్యాన్స్ జోరు చేస్తురు కానీ ఇక ఫోన్ చేసుడు బంద్ చేస్తుండు ఇక.
ఫోన్ చేయవా? అబ్బా సంతు బాబా ఫోన్ చెయ్యే, నువ్వే మాకు దిక్కే ప్లీజ్.
హలో సరే
హలో వెంకటేష్, అయితే ఒక చిన్న ముచ్చట, మనం ఈ రైకాల భీమన జాతరకు పోవాలి.
చెప్పు. చెప్పు. పోదాం సరే.
గదే అయితే పోదాం కానీ చిన్న కన్నా చిన్న కన్నాయని పెద్ద కన్నాయని కూడా తోలుకపోదాం.
ఏగా పిల్లలు ఎందుకు జాతరలు అది కొని మోటార్ ఖర్చు. సరే ఓకే బాయ్.
ఓకే మామా, thank you.
ఏ జాతర కోడి జాతర కోడి జాతర కోడి అన్న జాతర కత్తినాం జాతర కోడి జాతర కోడి జాతర కోడి.
సరే ఆగం కాకూరి, పోదాం అయ్యా, let's go.
Friends మేము జాతరకి పోతున్నాం.
ఫ్రెండ్స్ మేమైతే జాతరకు పోతున్నాం.
ఫ్రెండ్స్ మేమైతే జాతరకు పోతున్నాం. ఫ్రెండ్స్ మేము జాతరకు పోతున్నాం.
ఫ్రెండ్స్ మొత్తానికైతే మా వాడిని ఒప్పించి జాతరకైతే తోలుకపోతుంది వీళ్ళందరినీ.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే మేము జాతరకి వెళ్తున్నాం, రాయికల్ భీమన్న జాతర. సో ఈ జాతరలో ఎటువంటి టాయ్ షాప్స్ వచ్చినాయి, రంగుల రాట్నం వచ్చిందా, మరి ఇంకా ఎటువంటి దుకాణాలు వచ్చినాయి, ఇవన్నీ తిరిగి అయితే వెళ్ళి చూద్దాం. మరి వెళ్దామా? Let's go.
Let's go.
Friends ఇక బయలుదేరుతున్నాం జాతరకి.
ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే జాతర దగ్గరికి అయితే చేరుకున్నాం.
సెటు వెళ్దామా జాతరలకు?
మామా చలో.
ఒక మెమరీ చెప్పు నీ జాతర గురించి ఏదన్నా.
మామ ఇక్కడ కత్తె సోప్తలతో మాత్రం ఎంజాయ్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తాం మామ, ఇది ఒక్కటి మాత్రం పక్కా.
అందుకే అందుకే సోబతులు ఈ టైంకి రారు కాబట్టి మనం వచ్చినాం ఈ టైంకు.
సాయంత్రం మనది ఇప్పుడు కాదు కదా ఎంజాయ్ చేసేది.
చలో వెళ్దాం మరి జాతరలకు, ఎటువంటి బొమ్మలు వచ్చినా చూపిద్దాం.
చలో రైట్, చలో నాలుగు బొమ్మలు కొనుక్కొని పోదాం.
ఓకే,
దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓనిద్దు.
ఏ కానీ బొమ్మలు అయితే మంచిగా చూసుకో, మంచి మంచి బొమ్మలు సెలెక్ట్ చేసి కొనుక్కుందామా. చూసినా జా Kannayya జాయింట్ వీల్ని చూసిండు కదా, మా అందరిని విడిచిపెట్టి ఒక్కడే పోతుండు.
మా వాడేనా?
మేము అద్దారా
దాల్ దాల్
చలో పోదా.
మా Kannayya ఫ్రెండ్స్ అయితే వచ్చారు. అగో వరుణ్ హాయ్. Kannayya అయితే జాయింట్ వీల్ ఎక్కుతుండు ఫస్ట్ టైం.
తీనో బయట తక్కితే తీనో బయట తక్కితే నువ్వు దిగు, నేను వేరే దాంట్లో ఎక్కిస్తా.
दोनों दोनों ब्लॉग बना रहे क्या?
దా. వీడియో యూట్యూబర్.
మీదికెళ్ళి కిందికి రాగా జల్లు అంటారు కదా.
జల్లు అవి అన్నీ బొత్త అంతా దేసినట్టు అవుతుంది.
ఇది విడది విడది ఇదినా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే నేను జాయింట్ వీల్ ఎక్కుతున్నా, ఎట్లుంటుంది చూద్దాం. ఇంకా మీకైతే వెళ్తున్నాం. ఇదైతే జాయింట్ వీల్ వచ్చేసి మా అన్నదే, అంటే బాబా అన్న అవుతాడు, మా స్కూల్లో ట్యాక్సీ డ్రైవర్, మనకు బాగా పరిచయం. ఇక్కడికి వచ్చి మన పై చెప్తే
సాయిరామ్ సాయిరామ్
చూడండి ఫ్రెండ్స్, రాయికల్ జాతర వస్తుంది. ఓ పోతున్నాం మీకైనా మహేష్
చిన్ను నువ్వు ఎక్కుతావా జాయింట్ వీల్? ఎక్కురా ఎక్కురా ఎక్కురా. చిన్న కన్నా ఎక్కుతలేడు, భయపడుతుండు. ఆడు భయపడుతున్నాడు.
చిన్నకన్నా ఎక్కి తయ్యపు ఎంత మారాలి కానీ నీకు.
చిన్న కన్నా భయపడుతుండు. భయపడక ఎక్కుపోరా.
ఆ జాతర చూడండి ఫ్రెండ్స్, బాగా గ్రాండ్గా జరుగుతుంది భీమన్న జాతర. అక్కడ గుడి ఉంటుంది, అయితే గుడిని గుడిని అక్కడ అదే గుడి గుడి.
మా సంతమామ అయితే ఆగ ఇగో ఈ బాల్ తోటి అగో ఆ గ్లాసుల్ని కొడుతుండు, మరి పడగొడతలేదు. ఆల్ the best. పది రూపాయలు బొక్క. సెటు ఎగ్ ఆమ్లెట్ ఇటో.
తిందాం.
Let's go.
Kannayya, జాయింట్ వీల్ ఎక్కిరు కదా, ఎట్లుంది experience?
Okay, good, super.
Pack అయిపోయినాయి.
మరి ఎన్ని పైసలు కట్టినావు?
జీరో.
ఎందుకు?
ఎందుకంటే మనకు తెలిసిన కాబట్టి.
ఆయన పేరేంటిది?
బాబా అన్న.
సో మాకు తెలిసిన ఆయన్నే ఫ్రీగా ఎక్కించి దింపిండు. జాతరలో గోమియా
Let's go.
మంచిగా ఉంది.
మామ, బ్యాట్ మంచిది కొందామా?
తీసుకున్నా వీడియో కొనుక్కొస్తుంది.
షాపింగ్ పోంగ చేద్దాం.
ఓకే, ఆల్రెడీ అయినా ఉన్నాయి కదా మనకు మ్యాచ్ ఆడేటి.
ఏ పెన్ తీసుకున్నావు?
అదే ఏదైనా ఒకటి కొనుక్కొని పోదాం. మళ్ళీ గింత జాతర దాకా వచ్చాను కొనుక్కోకుండా ఎట్లా?
అట్లనే ఇక చెప్పు నువ్వే ఇక.
దా పొంగ పొంగ అయితే అన్నీ చూద్దాం, అన్నీ చూద్దాం.
పా
ఏదైనా ఒకటి మంచి సెలెక్ట్ చేసుకొని తీసుకుందాం కథ.
తీసుకున్నావు. ఏ కరెక్ట్ కరెక్ట్. సంతు బావా, సంతు బావ బంగారం నాకు ఇప్పుడు కొనిస్తాడు ఉంగురం.
అరే నువ్వు ఈ మాట అన్నందుకన్నా కొనిస్తారా?
అదే కొని.
దా సరే కానీ ఈ ఉంగరం కొనుక్కుందావరా.
అది ఉంగరం కాదే కడమే.
అరే నిజానే పెద్దగా ఉంది.
మద్ద
కానీ ఇగో బాస్కెట్ బాల్ కొనుక్కుందాం మరి. ఇది
కొనుక్కుందాం, రాంగా కొనుక్కుందాం, రాంగా.
ఇక అన్ని పోగానే నారా కొనుక్కున్నాడు.
అందుకే రాంగా అంటున్నా.
సరే పోంగ తీసుకుందాం దా.
మరిపా.
కళ్ళద్దాలు పోంగ యాద్ చేయి. ఇవి నువ్వు నీకు ఇస్తా, నేను వేరే కొనుక్కుంటా, సరేనా?
ఓకే ఓకే. అంటే నువ్వు నాకు ఇస్తా అంటే నేను కూడా కొనుక్కుంటా మటన్ అని
ఇవి నీకు ఇచ్చేస్తా, ఇంకేదిరా నువ్వు కొనుక్కో, అవసరానికి నాకు యూజ్ అవుతాయి.
మా తమ్మునికి. నేను కూడా కొనుక్కుంటా.
ఇంకా జాతరలో అయితే మా చిన్నోడు తిన్నంత వాటర్ మిలన్ ఎవరు తినరు. సేటు, మీరు చిన్నప్పుడు ఇట్లా ఈ జాతరలో దుకాణం పెట్టిరా?
మా ఇప్పుడు గుడి పక్కకే మా దుకాణం. నేను బాగా ఇంత బచ్చా కానీ చిన్నప్పుడు కొబ్బరికాయలు అప్పుడు పది రూపాయలు పదిహేను రూపాయలు ఉండే కొబ్బరికాయ ఒకది.
అప్పుడు దుకాణం పెట్టిరా?
బాగా కవర్లు పట్టుకొని తిరుగుతుంటే మా అడిగేడికి కొబ్బరికాయ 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 అనుకుంటా.
మా స సంతమామ కూడా సేటు కూడా ఈ జాతరలో దుకాణం పెట్టినాడా?
సర్పంచ్ సాబ్ మా చదువుకున్నప్పటి సోపతి six seven batch two thousand six seven batch tenth sarpanch Saab and ఏకగ్రీవం
Congrats
ఏ ఊరు ఏ ఊరు?
Thank you, thank you so much.
Vastapur.
Vastapur.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పబ్లిక్ లేదు, ఇంకొక టూ అవర్స్ అయితే ఇక్కడ కాలు పెట్టే సందు ఉండదు, అంత పబ్లిక్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకా టైం కాలే, రథం తిరిగే టైం దగ్గరికి వచ్చిందా ఇక మంది దీంట్లో అసలు ఓళ్ళు తప్పిపోయారా దొరకుడు కష్టం ఇక.
ఇసుక ఇసుక రాళ్ళంత మంది వస్తారు ఇక్కడికి, ఫుల్ పబ్లిక్ సాయంత్రం అయితే.
ఫ్రెండ్స్ ఇగో ఏ జాతరకైనా ఆ జాతరలో అయితే లడ్డూలే బాగా ఫేమస్. లడ్డూలు ఇక మనం ఇంటికాడ చేస్తాం కదా లడ్డూలు.
ఒకటి కొనుగానే మరి నీకు ఇష్టంగా. ఏ ఓకే ఓకే.
ఇక లడ్డూలు ప్లస్ చక్కెర సిల్కలు లెక్క ఉంటాయి, ఇవి బాగా ఫేమస్. మా ఒకసారి చూసి అవి మామ జాతరలో ఒకప్పుడు బొమ్మలు కొనాలంటే మూడు వందలు చెప్తే దాన్ని నూట యాభైకి వందకి యాభైకి అని అడిగేటోళ్ళు.
ఇప్పుడు
అదే ఇప్పుడు వాళ్ళు కూడా అమ్మే వాళ్ళు కూడా అప్డేట్ అయ్యారు, ఇక ఫిక్స్ రేట్ పెట్టేసిర్రు కథం. ఏం తీసుకున్నావు స్వీట్లా?
జిలేబీ.
జిలేబీ. జిలేబీ మిక్సర్ కిतना పావు? పచాస్ का పావు दे. ओ बाय ना बस జిలేబీ పావు दे दो.
జిలేబీ. మా చిన్న Kannayya అయితే ఇక గన్ను కొనుక్కున్నాడు.
తీసుకురా మార్నింగ్.
ఈ కుక్క పిల్లనా? కుక్క పిల్లదు. హాయ్ హాయ్, ఇగో ఫ్యాన్స్ వచ్చిర్రు.
స్వీట్ ఏం కొన్నావు?
హాయ్
హాయ్
హాయ్ హాయ్ సరే సరే హాయ్.
ఉందా? ఇది ఏముందన్న కొత్తది ఎర్రది ఇచ్చేయమి. ఓకే కదా ఇది.
స్వీట్ ఏం కొన్నావు?
ఇగో పాప కోసం
క్యాండీ ఫ్లవర్ పాప దింపుద్దా మరి?
ఇంటికి వాళ్ళు నేర్పుతాం.
దాన్ని ఏమంటారు?
అవి ఏమంటారు మామ? క్యాండీ ఫ్లవర్ పేరు ఆన్లైన్లో చూసినా కాబట్టి కొన్నా.
రావాలి రావాలి, అరవై రూపాయలు అరవై రూపాయలు రావాలి రావాలి రావాలి, అరవై రూపాయలు అరవై రూపాయలు రావాలి రావాలి.
టాటూ టాటూ వేయించుకుంటా నరేష్.
అంత లవర్.
ఫ్రెండ్స్, జాతరలో అయితే సామాన్ కొనుక్కొని పోతున్నాం.
జాతరలో అయితే సామాన్ కొనుక్కొని పోతున్నాం.
జాతర అయితే పెన్ను కొనుక్కొని పోతున్నాం.
జాతరలో అయితే గన్ను కొనుక్కొని పోతున్నాం.
నేనైతే జాతరలో సామాను అలాగే దేవుని ప్రసాదం కూడా తీసుకొని పోతున్నా.
జాతరలో ఏమేమి కొన్నావు?
జిలేబీ అండ్ మిక్సర్ కొన్నా.
Kannayya నువ్వేం కొన్నావు?
నేనైతే షాక్ పైన తీసుకున్నా.
చింటూ నువ్వేం కొన్నావు?
మ్యాచ్ can
అయితే షార్ట్ పెన్ కొన్నా.
సేటు
నేనైతే క్యాండీ ఫ్లవర్ నా కూతురు కోసం అయితే తీసుకున్నా.
ఇంకా చేతులు ఏమున్నాయి?
ఈ ప్రసాదం అలాగే పేలాలు పోంగ తినడానికి.
సూపర్. ఇక జాతర నుండి అయితే వచ్చి మధ్యలో థమ్స్అప్ అయితే తీసుకున్నాం. ఇక మా ఊరు చెరువు దగ్గర గంగమ్మ గుడి ఉంటుంది. ఇక ఈ గుడి దగ్గర అయితే కూర్చున్నాం. చలో పోయిరు అందరికి మనిషికి గ్లాస్.
అంటే
మా సేట్ అయితే ఇక థమ్స్అప్ వస్తుండు.
అన్నీ మంచిగా పట్టుకో.
అగో జాతర అయితే అక్కడ ఉంటుంది. ఇక చెరువుకు ఈ పక్క మా ఊరు, ఇక గంగమ్మ గుడి, ఇగో ఈయన నరేష్.
ఓకే నెక్స్ట్.
Naresh.
ఎట్లుంది థమ్స్అప్ Kannayya?
థమ్స్అప్ లెక్క.
నరేష్ సాయంత్రం మళ్ళీ పోదాం జాతరలకు, దుమ్దాం.
ఓకే.
ఫ్రెండ్స్, మా రైకాల్ మండలంలో రైకాల్ జాతర అనేది పెద్దది, దాదాపు ఒక కిలోమీటర్ పొడవు జాతర సాగుతుంది. చాలామంది పబ్లిక్ అయితే వస్తారు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే జాతర అయితే కంప్లీట్ అయింది. ఇక మేము స్కూల్కి అయితే వెళ్తున్నాం. మరి మీకు ఇడానికైనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కూడా కండి. Trends Adda, bye bye.
Bye bye.